హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈ ఆర్డర్ ఏమని అనుకుంటున్నారు? ఏం లేదండి, పిల్లలకి మళ్ళీ స్కూల్ రీఓపెన్ అయింది కదా, అందరూ మనం పిల్లల కోసం బ్యాగులు అవి కొంటాము. నేనైతే ఆన్లైన్లో చెక్ చేస్తుండగా బ్యాగులు కొనడానికి మీషోలో అయితే చాలా అంటే చాలా తక్కువ ధరకి కేవలం 200 రూపాయలకి బ్యాగ్ వస్తుందంటే నేను నమ్మలేకపోయాను. క్వాలిటీ వైజ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. షాపులో కొనాలంటే 300 పైనే పెట్టాలి మినిమము. కాస్ట్ దానిపైనే ఉంటుంది తప్ప మినిమం అసలు క్యారీ బ్యాగ్ అయినా 150 పైనే పడుతుంది తప్ప అంత తక్కువ కాస్ట్కి ఎవ్వరు ఇవ్వరండి. అందరికి యూస్ఫుల్ అవుతుందనేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు చూడండి, మీరు కానీ ఒకసారి ఈ బ్యాగ్ ఎలా ఉందో మీకు చూపిద్దామనేసి వీడియో తీయడం జరిగింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది, తప్పులు పట్టాల్సిన అవసరమే లేదు. 3 స్టెప్ జిప్స్ వచ్చినాయి. మెటీరియల్ కానీ చాలా క్వాలిటీగానే ఉందండి, తప్పులు పట్టే అవసరమే లేదు. ఈ మినిమం మూడో క్లాస్ వరకు వాడచ్చండి ఈ బ్యాగు. అంటే మూడో తరగతి చదివే పిల్లల వరకు ఈ బ్యాగ్ని హ్యాండిల్ చేయవచ్చు. మీకు కానీ బ్యాగ్ నచ్చినట్లయితే మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో టైటిల్ పైన దీని కోడ్ ఇస్తాను, దాని ద్వారా మీరు కానీ కొనుక్కోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్, మీరిచ్చే ఒక లైక్ నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే వేరే వాళ్ళకి కానీ చేరడానికి అవకాశం ఉంటుందండి ఈ వీడియో. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా thanks అండి.